Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే నాన్న మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆ చావైనా బ్రతుకైనా అత్తారింట్లోనే అని చెప్పి ఇక మిథున వాళ్ళ నాన్నతో అయితే అంటుంది. ఇక కథలో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో మిథున ప్రమోదినితో, అక్క వర్షంలో నేను బాగా తడిచాను కదా, ఇంకా ఈ చీర కూడా ఆరలేదు, చాలా చలిగా ఉందక్క, నీ దగ్గర ఏదన్నా చీర ఉంటే ఇస్తావా అని అడుగుతుంది. ఇక ప్రమోదిని అలా చూస్తుంటే పక్క నుంచి సూర్యకాంతం, ఏంటమ్మా చీర కావాలా, పట్టు చీర కావాలా, ఫ్యాన్సీ చీర కావాలా, అంచు పెద్దగా ఉండాలా చిన్నగా ఉండాలా అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అంతలోనే మిథున వాళ్ళ నాన్న మిథునని ఎలాగైనా నచ్చజెప్పి తీసుకెళ్లాలని మిథున ఇక అత్తారింటి దగ్గరికి అయితే వస్తాడు. ఇక అంతలోనే మిథున సూర్యకాంతంతో అలాంటిదేం పర్లేదు, ఏదన్నా ఒక పాత చీరున్నా ఇవ్వక్క అని అంటుంటే, ఏంటమ్మా సంధిచ్చారు కదా అని చెప్పి వరుసలు కలిపి భలే అందరినీ మచ్చిగా చేసుకోవాలని అనుకుంటున్నావే, నిన్నటి రోజేమో బయట ఉన్నావు, ఈరోజు ఇంట్లోకి వచ్చావు, ఇప్పుడేమో చీర అడుగుతున్నావు, రేపేమో మా బెడ్రూమ్లో అడుగుతావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిథున ఎందుకు అలా మాట్లాడుతున్నారని అంటుండడంతో, మరి మాట్లాడక అసలు వా మా మరిది కట్టిన తాళికి విలువ లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటే అక్క అత్తయ్య అని చెప్పి వరుసలు కలుపుతూ మా ఇంట్లో తిష్ట వేయాలని చూస్తున్నావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. దాంతో ఇక వాళ్ళ అత్తయ్య సూర్యకాంతం నువ్వు గమ్ముగా ఉంటావా లేదా అని అంటుండడంతో, అది కాదు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రేమోదిని కూడా ఊరుకో సూర్యకాంతం అని చెప్పి నేను ఇప్పుడే చీర తెచ్చిస్తానని లోపలికి వెళ్ళి ఒక చీరనైతే తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది మిథున తీసుకో అని. అంతలోనే ఇక మిథున అటు తిరిగేసరికి మిథున వాళ్ళ నాన్న నిలబడి ఉంటాడు. ఇక మిథున అలా వాళ్ళ నాన్నని చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న, ఏంటమ్మా మిథున, ఏంటి అసలు ఇదంతా, ఏంటి అసలు నువ్వు అని అంటాడు. దాంతో మిథున ఏమైంది నాన్న అని అంటుంటే, అసలు నువ్వేంటమ్మా, నువ్వు చదువుకుంది ఎక్కడా, మన స్టేటస్ ఏంటి, నువ్వు ఇలా వీళ్ళింట్లో ఇక్కడ కింద కూర్చొని ఆ పాత చీర తన దగ్గర నుంచి తీసుకుంటున్నావు, ఏంటమ్మా నీకు పరిస్థితి అని అంటుంటే, అయినా వాళ్ళు ఎవరు నాన్న, తను నా తో తోడికోడలు, నాకు అక్క వరుస అవుతుంది, ఇది నా అత్తారిల్లు, నేను ఏం తప్పు చేస్తున్నాను అని చెప్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్న, చాలమ్మా ఇక చాలు, నువ్వు మాట్లాడింది చాలు, ఇప్పటికే నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, అయినా అసలుకి చిల్లర చిల్లరగా తిరిగే ఆ వెధవ నీ మెల్లో తాళి కడితే నువ్వు ఆ తాళికి విలువిచ్చి ఈ ఇంట్లో వచ్చి ఉండడం ఏంటి, అసలు ఆ పాత చీర కట్టుకోడు కట్టుకుంటానని చీర తీసుకుంటున్నావేంటి, అసలు నేను ఇదంతా నా కళ్ళతో చూడలేకపోతున్నాను, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, రామ్మారా అక్కడ నీ కోసం ఆదిత్య తల్లడిల్లిపోతున్నాడు. మీ అమ్మ, మీ బామ్మ, మీ చెల్లెలు, అన్నయ్య వాళ్ళందరూ నీ కోసం ఎంతలానో ఎదురు చూస్తున్నారు. రామ్మ, నన్ను బాధ పెట్టకుండా రా అని అంటుంటే, నాన్న నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడే చెప్పాను, నా చావైనా బ్రతుకైనా ఇక మా అత్తారింట్లోనే, నేను ఇంటి కోడల్ని, నేను ఇంటి కోడల్ని కాబట్టి ఇక మీతో పాటు అస్సలు రానంటే రాను అని అంటుంటే, మరి నీకు నీ మెల్ల తాళి కట్టిన అతనే నిన్ను భార్యగా, అలాగే అతను నిన్ను ఎప్పటికి కూడా భార్యగా ఒప్పుకోడు, అప్పుడేం చేస్తావు అని అంటుండడంతో నాకు నేను నమ్మే ఉంది. నిన్నటి రోజున నేను బయట ఉన్నాను, ఈరోజు మా అత్తయ్య గారే నిన్న నా చేయి పట్టుకొని లోపలికి తీసుకొచ్చారు. అలాగే నా మెడలో తాళి కట్టిన వాడు కూడా భర్తగా నన్ను భార్యగా ఒప్పుకొని దగ్గరికి తీసుకుంటాడనే నమ్మకం అయితే నాకుంది. అంత అంతేకాని నేను మళ్ళీ మీ ఇంటికి అయితే రాను అని చెప్తుంటే నీ మంచి కోసం చెప్తున్నానని అంటాడు. ఇక మిథున నేను రానని అంటుండడంతో ఇక సత్యమూర్తి కూడా, ఏంటమ్మా నీ మొండి పట్టుదల, మీ నాన్నగారు పిలుస్తున్నా వెళ్ళవేంటి, అయినా వాడిని కన్న తండ్రిగా నేనే చెప్తున్నాను, వాడు నీకు కరెక్ట్ కాదు అని, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావో అర్థం కావడం లేదు అని అంటుండడంతో, ఇదంతా నా నా నాకు ఇలా జరగాలని రాసి పెట్టుంది మామయ్య, నేను నా విధి రాతనే నమ్ముతాను. అయినా నేను నమ్ముకున్న పార్వతీ పరమేశ్వర్లు ఏ కారణం లేకుండా నన్ను ఇంటికి కోడల్ని చేశారంటే నేను నమ్మను. ఏదో కారణం ఉండే నేను మీ అబ్బాయికి భార్యనయ్యాను, అందుకోసం అతను ఎలాంటి వాడైనా అతనే నా భర్త అని చెప్తూ ఉంటే ఇక నా వల్ల కాదు అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళ నాన్న కూడా ఎంత చెప్పినా వినకపోవడంతో, నీ కర్మకి ఎవరు బాధ్యులు, నీకు ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నువ్వు పశ్చాత్తాపడతావు, కానీ ఆ రోజున మీ తల్లిదండ్రులు నిన్ను, మీ తండ్రి కానీ నీ తల్లి కానీ నిన్ను దగ్గరికి తీసుకునే పరిస్థితుల్లో అయితే ఉండరు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అన్నా కూడా మిథున అయితే వినదు. దాంట్లో దాంతో ఇక వాళ్ళ నాన్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక ప్రమోదిని ఇచ్చిన చీరనైతే కట్టుకుంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య, ఏంటమ్మా నీ మొండి పట్టుదల, అయినా వాళ్ళందరూ చెప్తున్నట్టు నా కొడుకు అంత చెడ్డవాడేం కాదమ్మా, మంచి కోసమే పోరాడతాడు, నిజం చెప్పాలంటే ఈ ఇంట్లో అందరికన్నా మనసుంది నాకు చిన్న కొడుకుకే అని చెప్తూ ఉంటే ఇక మిథున అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రమోదిని వాళ్ళ అత్తయ్య అన్నం తీసుకొచ్చి తినమ్మా అని చెప్తూ ఉంటే ఇక మిథున అన్నం తింటూ ఇక వాళ్ళ వాళ్ళ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడ దేవాకైతే వాళ్ళమ్మ తనని ఇంట్లోకి తీసుకెళ్ళిన సంగతి మొత్తం తెలియడంతో నేను ఒకసారి ఇంటికి వెళ్ళాలి, అమ్మ తనని ఇంట్లోకి తీసుకెళ్ళడం ఏంటి అని చెప్పి ఇక దేవా అయితే ఇంటికి వెళ్ళడానికైతే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న లేనప్పుడు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ అయితే ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.